అసలు ఒప్పుకోడు ఎలా పడితే అలా అర్పణలు చేస్తే దేవుడు ఒప్పుకోడు ఎలా పడితే అలా కాను అసలే ఒప్పుకోడు నేను బైబిల్లో చూపిస్తాను కానికి ఇచ్చి చచ్చిపోయిన వాళ్ళని వాళ్ళు కానికి ఇవ్వకపోయినా బతుకుంటూ ఉండవచ్చు ఇంకొన్ని రోజులు అనవసరంగా కానికి ఇచ్చి చచ్చిపోయింది ఎవడమ్మని అడుకోవాలి ఎవడు ఎవడు పెట్టుకోమని అడుకోలే డబ్బును ఎవడు తీసుకొచ్చి అక్కడ పెట్టమన్నాడు ఎవడు మరణాన్ని తెచ్చుకోమన్నాడు కిచ్చి సచ్చిన వాళ్ళని చూపిస్తా ప్రార్థం చేసి దయ్యాలు పెట్టిన వాళ్ళని చూపిస్తా ప్రార్థం చేసిన యహోవాకే కానీ యహోవాడి ఏమొచ్చిందో తెలుసా దురాత్మ వచ్చింది అబద్ధమాత్మ వచ్చింది వచ్చా నాలుగు వందల మంది పైన పడుతుండే వాళ్ళు ఊగిపోయావాయి సెలవిస్తున్నాడు రాజా వెళ్ళు రామద్దు దయ్యం వచ్చి వాడు ప్రవసం చెప్పిస్తా నిజ ప్రవక్తకు మికాయ్ అంటున్నాడు రాత్రి నేను దర్శనంలో చూశాను ఇజ్రాయిల్ కాపర్ లేని గొర్రెలే చెదరు చూశాను ఎవడు వాడు దుకారం చదువుకొని ఇంటికెళ్ళి అన్న మేము మూడు రోజులు ఉపాస ప్రార్థన చేస్తాము తెలుసా అందుకే వచ్చింది మీకు విషయం చెప్తాను రండి నలభై రోజులు ఏసు ప్రభు ఉపాస ప్రార్థన చేస్తే ఫస్ట్ వచ్చింది చెప్పండి చాలా మందికి నలభై రోజులు చేస్తే ఉపాసపారడుతుంది నమ్మండి నేను బైబుల్ ప్రకారంగా చెప్తాను అలాగే నేను ఉపాసపార్థం అన్నట్ల చెయ్యాల్సిన విధానంలో చేస్తేనే దేవుడు వస్తాడు నీ ఇష్ట చేస్తే వచ్చేది వాడే మర్చిపోకు వాడు వచ్చాడా ఆయన వచ్చాడా తెలియకుండా నువ్వు మింగేస్తావు నీ పాలైపోతున్నావు యువర్ క్లోస్ట్ మర్చిపోకండి చాలా జాగ్రత్త ప్రార్థన చేసి దయ్యాలు పట్టిన చూపిస్తా వాళ్ళు చేసిన ప్రార్థన దేవుడికి కానీ వచ్చింది దయ్యం దేవుడి దగ్గర ఉండే కానికి మరణించిన వాళ్ళని చూపిస్తా దేవుడికి అర్పణలు ఇచ్చి దేవుడి చేత తిరస్కరించబడిన వాళ్ళని చూపిస్తారు అండి ఎందుకంటే దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు దేవుని ఆరాధించాలి దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు దేవుని దగ్గర రక్షణ పొందుకోవాలి దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు దేవుడికి కాలు కలిపాలి దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే జాతకుని దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు ప్రార్థన చేయాలి ఎలా పర్తాలా ప్రార్థన చేస్తారంటే దేవుడు ఒప్పుకోడు దేవుడు ఒప్పుకోడు దేవుడు ఒక పద్ధతి పెట్టాడు ఆ పద్ధతిలోనే నువ్వు ప్రార్థన చేయాలి దేవుడు ఒక పద్ధతి పెట్టాడు ఆ పద్ధతిలోనే నువ్వు దేవుడికి అర్పణలు ఇవ్వాలి దేవుడికి కాల్కలు ఇవ్వాలి దేవుడికి ఆరాధన చేయాలి ఆ పద్ధతిలో చేస్తేనే దేవుడు ఒప్పుకుంటాడు చాలా మంది దైవ సేవకులు మా ఇంటికి వస్తుంటారు డినామినేషన్ పాస్థా వాళ్ళు అంటారు అయ్యా అయ్యగారు అంటారు ఆ చెప్పండి అయ్యగారు మేము ఏసునే ఆరాధిస్తానము మీరు యేసునే ఆరాధిస్తున్నారు మమ్మల్ని ఎందుకు అయ్యగారు అంతగనం మీరు ఇంటారు అంతగనం మీరు ఖండిస్తారు అని అన్నాడు నేను అన్న నువ్వు ఆరాధించే యేసు వేరు నేను యేసు వేరు అలా బైబుల్లో ఉందా అన్న తీసి మేము ప్రకటించిన ఏసును గాక మరొక్క యేసును మీరు నమ్మినయడల మేము ప్రకటించిన సువార్త సువార్తగాక మరొక సువార్త మీరు అంగీకరించిన పొందుకున్న ఆత్మను మీరు పొందుకునే ఎలా దాన్ని అన్నాడు దుర్ వ్యాసంధ పాలుగా రాస్తాయి ఈరోజు రోజు శాఖలు ప్రకటించే యేసు వేరు మేము ప్రకటించే ఏసు వేరు మేము బోధించిన అపోసు వాళ్ళు ప్రకటించే తిర్తమున్నది ముక్కురు దేవుడున్నారు ఆ ముక్కురులో రెండో వాడు ఏసుక్రీస్తు ఆ కనీసవాడు రెండో యోహోవై ఉన్నాడు అని చెప్పుకునే యేసువాడు మేము ఆ యేసుని గారు ప్రకటిస్తున్నది పాత నిబంధనల్లో ఉన్న యోహోవాయే కొండ నిబంధన యేసుక్రీస్తుగా వచ్చారాయన యో వేర్ యసు వేరు కాదు యేహో ఆ ఏ యస్సు ఆ యేసుఏ ఇప్పుడు పురుషుధార్కుడిగా వచ్చారు వాళ్ళు ముగ్గురు కాదు ఏకైక దేవుడు ఆయన నేను నేనే దేవుడను నేను తప్ప వేరొక దేవుడు లేడని ధర్మశాస్త్రంలో చెప్పిన ఆ దేవుడే దాచుకుని సంపరుడిగా మన మధ్యలోకి వచ్చాడు అందుకే మేం ప్రకటించే వేసు వేరు సంఘశాఖ ప్రకటించే వేసు వేరు దేవుడు ఒప్పుకూడద దేవుడు ఒక పద్ధతి పెట్టాడు ఆ పద్ధతి బైబుల్ బ్లూ ప్రింట్ అది బైబిల్ ఈ బ్లూ ప్రింట్ ప్రకారంగానే ప్రతి వాడు ఈ బైబుల్ ప్రకారంగానే ప్రతి వాడు తన సంఘాన్ని కట్టుకోవాలి ప్రతి వాడు తన ఆరాధన చేయాలి ఈ బ్లూ ప్రింట్ ఏదైతే చెప్పబడుతుందో దాని ప్రకారంగానే వాళ్ళు ఆరాధన చేయాలి దాని ప్రకారంగానే వాళ్ళు ప్రార్థన చేయాలి దాని ప్రకారంగానే వాళ్ళ సంఘాన్ని కట్టాలి దాని ప్రకారంగానే చేయాలి ఎందుకంటే పౌలు అంటున్నారు వేయబడిన పునాది తప్ప మరొక పునాది వేయ కూడదు అంటున్నారు ఆయన అపోస్సులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారని అంటున్నారు పౌలు గారు ఆ పునాది తప్ప వేరే పునాది పనిచేయదు అపోస్సులు వేసిన పునాది పేరునే కట్టబడాలి అపోస్సులు ప్రవక్తలు వేస్తున్న పునాది పేరునే ప్రతి వాడు కట్టపడాలి అలాగైతేనే దేవుడు అంగీకరిస్తాడు లేకపోతే అంగీకరించడు నువ్వు ఎలా పడతాలో ప్రార్థన చేస్తే దేవుడు అంగీకరించడు ఎలా పడతాలో కాన్కలిస్తే దేవుడు అంగీకరించడు ఎలా పడతాలో పద్ధతి లేకుండా ఇష్టానుసరంగా నువ్వు దేవుని ఆరాధిస్తే దేవుడు అంగీకరించడు దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు ప్రార్థన చేయాలి దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు కానుకలు ఇవ్వాలి దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు ఆరాధన చేయాలి దేవుడు పెట్టిన పద్ధతిలో మాత్రమే నువ్వు అర్పణలు చేయాలి అలాగైతేనే దేవుని అంగీకరిస్తాడు నిన్నేవే పట్టణు అందరు రాజు మొదలుకొని పనివాడు వరకు గోనపట్ట ధరించుకొని బూడిదలో కూర్చొని మూడు రోజులు ఉపాస ప్రార్థన ప్రకటించి ఎవరు భోజనం చేయొద్దు ఎవరు నీరు త్రాగద్దు అందరూ ప్రార్థనలో ఉండాలి అని రాజు చెప్పిన చెప్పినప్పుడు రాజు మొదలుకొని అందరూ ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుడు మన మనలా తన మనసును మార్చుకున్నాడు తీసుకొస్తారన్న ఉగ్రతనాన్ని తీసుకోకుండా ఎందుకంటే ఈ విడిచిపెట్టారు తమ విలాసవంతమైన జీవితాన్ని విడిచిపెట్టారు తమ మనోరంజక కార్యక్రమాలను విడిచిపెట్టారు విందులు వినోదాలు విడిచిపెట్టారు పెళ్లిళ్ళు చేసుకోవడానికి పెళ్లికి ఇవ్వడాలు విడిచిపెట్టారు షాపింగ్లు మూసివేయబడ్డాయి కొనడాలు అమ్మడాలు ఆగిపోయినాయి అలలుయా అందరూ మారు మనసు పొందారు అందరూ పశ్చాత్తమ పడ్డారు అందరూ కన్నీళ్లు గార్చారు అందరూ దేవుని దగ్గర క్షమాపణ అడిగారు అందరూ దేవుని ఆశ్రయించారు మూడు రోజులలో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఉపవాస ప్రార్థన మీద దేవుడు వెంటనే ఆయన తీసుకొస్తారని ఉగ్రత తీసుకురాకుండా ఆయన తన మనసును మార్చేసుకున్నారు ఎందుకంటే వాళ్ళు దేవుడు చెప్పిన పద్ధతిలోకి వచ్చేసారు కనుక ఈ రాత్రి కూడా దేవుడు అదే పని చేస్తాడు ఎవరు మారు మనసు పొందుతారు వాళ్ళపైకి ఉగ్రత తీసుకొస్తానని చెప్పిన దేవుడు మారు మనసు పొందిన వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ పైన తీసుకురాకుండా దేవుడు తన మనసు మార్చుకుంటాడు ఎవరైతే తమ పాపములను విడిచిపెట్టి దేవుడి తట్టు తిరుగుతారో ఎవరైతే దేవుడు ఈ అత్యవసర వర్తమానం విని మారు మనసు పొందుతారో వాళ్ళ పాపములను వాళ్ళ దుష్టత్వాన్ని వాళ్ళ మనోరంజక కార్యక్రమాలను వాళ్ళ యొక్క విలాసవంతమైన జీవితాలను వాళ్ళ ఇష్టానుసరమైన జీవితాన్ని విడిచిపెట్టేసి దేవుడికి ఇష్టానుసరమైన జీవితం వైపు తిరుగుతారో దేవుడు పెట్టిన పద్ధతి వైపు తిరుగుతారో దేవుడు వాక్యం వైపు తిరుగుతారో అట్టి వాళ్ళకు దేవుడు తప్పకుండా ఆ ఉగ్రతలు రావనివ్వకుండా వాళ్ళను కాపాడుతాడు ఈ రాత్రి అత్యవసరమైన వర్తమానము మీకు ప్రకటించబడుతున్నది మరి నిన్న మీరు కూడా మారుబస్సు పొందుతారా నిజంగా మీరు కూడా పశ్చాత్తా నిజంగా ఈ రాత్రి మీరు తిరుగుతారా లేకపోతే ఒక లేదా ఎదురు చూస్తున్నది అనుబాబు ఇప్పటికే ఆకాశములో వేలాడుతున్నాయి మీకు తెలుసా ప్రపంచంలో ప్రతి దేశం సముద్రములోను భూమి పైనను పాతాలములోను ఆకాశములను అనుబాబులను వేలాడిస్తారని ఒక్కరి తెలవక పెట్టుకున్నారని ఆ అనుభాబు పైన నీ పేరు రాసున్నది అది పడ్డదా నీ పని అయిపోయినట్టే సమయం దగ్గరకు వచ్చేసింది మార్మల్ ఇది అంత్యకాల వర్తమానం ఇది ఇది చివరి కాల వర్తమానం ఇది ఇది అత్యవసర వర్తమానం ఇది ఇది నేనేవే పట్టణులకు ప్రకటించిన యోనా వర్తమానం ఇది ఇప్పుడు విజయవాడ పట్టణ సులుగు ప్రకటించబడతా ఇది ఎన్నో ప్రకటించిన వర్తమానం ఇది లోపలికి రండి రక్షణలోనికి రండి రావాలంటే మారు మనసు పొందాలి చెప్పారు కదా ఇద్దరు బార్యాల ముద్దుల ముగ్గుడికి లోపలికి ఛాన్స్ లేదు లిప్ స్టిక్ రాసుకున్న అమ్మాయికి లోపలికి ఛాన్స్ లేదు అందులోనికి రావడానికి వీలు లేదు లోపలికి రావాలంటే మారుమలుసు పొందాలి పశ్చాత్తపడాలి దేవుని తట్టు తిరగాలి పాపాలను ఒప్పుకొని దేవునికి అప్పగించుకోవాలి పాపక్షమాపణ నిమిత్తం వాపసం పొందుకోవాలి పశ్చుద్ధాత్మక్ష నింపబడాలి నువ్వు నీతి మూలంగా ఆత్మ మూలంగా జన్మించాలి నువ్వు కొత్తగా జన్మిస్తేనే దేవుని రాజ్యంలో చేరతా జన్మించకుండా దేవుని రాజ్యంలోకి వెళ్ళలేవు జన్మ ద్వారా మాత్రమే దేవుని రాజ్యంలోకి వెళ్తా నా ప్రియ సోదరుడా నా ప్రియ సోదరి అత్యవసర వర్తమానం ప్రకటించబడ్డది ఏమో నా ప్రకటించిన అత్యవసర వర్తమానం వాళ్ళకి అది అత్యవసరమైన వర్తమానం అది వాళ్ళకి ఎమర్జెన్సీ కాల్ అత్యవసరమైన పిలుపు వాళ్ళకి అది అందుకే వాళ్ళు వెంటనే ఏమో ప్రకటించిన వెంటనే గోడ ధరించుకున్నా వెంటనే వాళ్ళు నైట్ క్లబ్లు మూసేశారు వెంటనే వాళ్ళు సినిమాలు మూసేశారు వెంటనే వాళ్ళు షాపింగ్ కాంప్లెక్స్ మూసేశారు వెంటనే వాళ్ళు అన్ని ఆపేశారు అన్ని ఆపేసి అందరు ఉపాస ప్రాంతంలో కూర్చున్నారు అందరు బూడిదలో కూర్చున్నారు అందరు గోల పెట్ట ధరించుకున్నారు అందరు దేవు దగ్గర పాపల కుల మొదలు పెట్టారు అందరు దేవు దగ్గర ఏమైనా మొదలు పెట్టారు రాత్రి నువ్వు వచ్చేస్తావా రేపు ఉద్యోగం పోవడం ఈ రాత్రి ప్రార్థనలో కూర్చోండి రేపు ప్రార్థన కూర్చో తిరిగి జన్మించే అనుభవం వచ్చేదాకా ప్రార్థన చేయి ఆ తిరిగి జన్మించే అనుభవం వచ్చినప్పుడే నువ్వు ఆ ప్రార్థనలో ఖచ్చితంగా చెప్తున్నా ఎందుకంటే ఇది అత్యవసర వర్తమానం నువ్వు ఆలోచించే లోపలిది ఆలస్యం కావచ్చు నువ్వు ఆలోచించే లోపలనే ఆలస్యం కావచ్చు అప్పటికే సమయం మించిపోవచ్చు అప్పటికే తన వధువుని తీసుకెళ్ళిపోవచ్చు అగ్నిలో మిస్ అయిపోయావా అందులోను విడిచిపెట్టబడ్డావా నీ కొరకు అనుబాంబు ఆకాశంలోనూ భూమిలోనో సముద్రములోనో వేలాడు చేయబడినది దానిపైన నీ పేరు ఉంది అది ఖచ్చితంగా నీ పైన పడుతుంది ఖచ్చితంగా నాశనం చేస్తుంది నువ్వు నువ్వేం చేయలేవు ఇప్పటికే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను ఒక పేపర్ లో వచ్చాను కదా తొంభై నాలుగులో ఇలా రాస్తారు వాళ్ళ పేపర్లో అప్పుడున్న అనుభాములను ప్రపంచంలో అన్నింటినీ ఉపయోగిస్తే యాభై వేల సార్లు ఈ ప్రపంచాన్ని నాశనం చేయించోట అప్పుడున్న అనుభాములని ఉపయోగిస్తేనే ప్రపంచంలో తయారు అబు అభు అన్నింటినీ అన్ని దేశంలో అనుభాములు కనుక పేల్చేస్తే యాభై వేల సార్లు ఈ ప్రపంచాన్ని నాశనం చేయొచ్చుట అది నైన్టీ ఫోర్ న్యూస్ నైన్టీన్ నైన్టీ ఫోర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు యొక్క వార్తది ఇప్పుడు రెండు వేల పద్నాలుగు వస్తాను మీరు ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళకి ఇంకా ఎంత డెవలప్మెంట్ అయింది టెక్నాలజీ ఎంత డెవలప్ అయింది సైన్స్ ఎంత డెవలప్ అయింది ప్రపంచ దేశాలకు ఎంత జ్ఞానం వచ్చేసింది అన్ని దేశాలు ఏ విధంగా వాళ్ళ రక్షణ కోసం అనుబాబులు తయారు చేసుకున్నారు నాకు తెలిసి ఇప్పుడు కనుక ఆ బాములను ఉపయోగిస్తే ఎన్ని లక్షల సార్లు ఈ భూమి నాశనమైపోతుంది ఇప్పటికీ ఆకాశంలో వేలాడుతున్నాయి ఈ సమయంలో అయినా ఒక్కడు ఇక్కడ స్విచ్ వస్తుతే అది వచ్చి పడచ్చు ఏ సమయంలో అయినా దాని ఆపే శక్తి ఎవరికి లేదు దాని ఆపే శక్తి ఎవరికి లేదు ఎవడో పిచ్చి ప్రెసిడెంట్ రావాలా వాడు వస్తానా అయిపోయినట్టే ఎవడో పిచ్చి ప్రై మినిస్టర్ వచ్చి ఒత్తుతాడు అయిపోయినట్టే జాగ్రత్త వాక్యం చెప్తున్నది ఇవన్నీ ముందుగానే దేవుడు చెప్పాడు అందుకే ఈ రాత్రి వర్తమానము అత్యవసర వర్తమానమై ఉన్నది మాన మనసు పొంది రాత్రి పశ్చాత్తపడి రాత్రి దేవుడి రాత్రి నమ్మకు నీ సంస్థను నమ్మకు నీ సంఘాన్ని నమ్మకు కూడా ఉగ్రత నిలబడలేవు వాక్యాన్ని నమ్ము అదొక్కటే నీకు రక్షణ కల్పిస్తుంది వాక్యాన్ని నమ్ము ఈ కాల వర్తమానాన్ని నమ్ము అదొక్కటే నిన్ను అనుభవం నుండి తప్పించగలదు ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు జాతుల నిపు నేను చెప్పేది ఆయన వాగ్దానం చేశాడు ఒక్క అనుబాబు భూమి పైన పడక మునిపే వధువు నేను తీసుకెళ్తాడు చూడండి నవ్వ దినాల గురించి చూసా నవ్వ దినాలలో వర్షము పడక మునిపే హానోకు దేవుని చేత కొనిపోబడ్డాడు ప్రతి రోజు దేవునితో నడుస్తూ మూడు వందల సంవత్సరాలు నడిచిన హానోకు ఒక రోజున దేవుడు అతని కొనిపోయాడు ఎప్పుడైతే హానోకు దేవుని చేత కొనిపోబడుతా నోవా చూసాడో అప్పుడు నోవావు తన కుటుంబముతో కలిసి ఓడలోనికి వెళ్ళి తలుపు మూసేసుకున్నాడు ఆ తలుపుల దేవుడు మూత్రించేసాడు అక్కడ ఆమె ఆ ఈ కాలంలో ఉన్న వధువుకి సాదృశ్యం ఈ కాలములో ఉన్న పెళ్లి కుమార్తెకు సాదృశ్యం ఆనకు ఇప్పుడు పడక ములిపే దేవుని ఉగ్రత అనేది భూమిపైకి రాకమునిపే ఆయన వాగ్దానం చేశాడు ఆయన వచ్చి తన వధువుని తీసుకెళ్తానని పిల్ల భార్యను తీసుకెళ్తానని వాగ్దానం చేశాడు ఆ గొర్రెపిల్ల పెళ్లి విందు విందు కోసము ఆమెను తీసుకెళ్తానని వాగ్దానం చేశాడు దేవుడికి మేమ కలుగులుగా అక్క చూడండి నవ్వ ఓడలోనికి వెళ్ళాడు ఓడ తలుపులను దేవుడు మూసేశాడు ముద్రించేశాడు వర్షం పడుతూ ఉంటే ఓడ ఉగ్రత పైన లేస్తున్నది ఉగ్రతలో లేదు పైన ఉన్నది ఆమె మీకు అర్థమవుతుందా వర్షం పడుతూ ఉంటే ఓడ ఉగ్రత పైన ఉన్నది మిగతా వాళ్ళందరూ ఓడలో లేని వాళ్ళందరూ ఉగ్రతలో ఉన్నారు అందుకే ఆ నీళ్ళలో మురిగి చచ్చారు వాళ్ళు బాప్తి నీళ్ళలో ఉంటే చచ్చిపోయారు అక్కడ ఈ రోజు ఆ బాప్తి చాలా మంది సంఘ శాఖలు ఇస్తున్నారు బాప్తి అది మిమ్మల్ని చంపుతా తప్ప మిమ్మల్ని పైకి మాత్రం తీసుకెళ్ళదు బాప్సం పొందుకున్న నీళ్ళలో కానీ చచ్చిపోయారు ఫరోజ్ సైన్యం కూడా బాప్తిజం పొందుకున్నది ఇజ్రాయల్ లాగా కానీ మదరోజు చచ్చిపోతుంది వాళ్ళు ఈ రోజు చాలా మంది తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామో తీసుకొని చచ్చిపోతున్నారు అది వాళ్ళ విండా వాళ్ళకి జరుగుతుంది అది హలలు చూడండి ఉగ్లత పైరున్నది ఓడ ఏం చేసింది దేవుడు ఏం చేశాడు ఆ ప్రపంచము నుండి పైకి లేపబడిన ఓడ మరల కొత్త ప్రపంచములోనికి మరలా కొత్త ప్రపంచములోనికి దేవుడు తీసుకొచ్చి పెట్టాడు మళ్ళీ నూతన భూమిగా కొత్త భూమిగా మారిన తర్వాత దేవుడు మరలా దాన్ని తీసుకొచ్చి దేవుడు పెట్టాడు అక్కడ ఇప్పుడు ఓడ తలుపులు తెరిచినప్పుడు వాళ్ళు కొత్తలో అడుగు పెట్టారు అలా ఇప్పుడు ఎత్తబడబోతున్న వధువు ఆమె వెళ్ళిపోయి ఏమవుతుంది ఈ భూమి పూర్తిగా నాశనమైపోయి శుద్ధీకరించబడి క్రొత్త భూమిగా మారిన తర్వాత మరలా దేవుడు ఆమెను కొత్త భూమిపైకి తీసుకురాబోతున్నాడు దేవుడికి మేమ కలుగుదు గా సోదరుడా సోదరి అందుకే ఈ రాత్రి రండి దేవుడు ఈ రాత్రి హానుకును మిలుస్తున్నాడు ఇక్కడ ఎవరో హానుకు కూర్చొని నీ పేరు హాను కావాల్సిన అవసరం లేదు ఒక లాంటి వాళ్ళు ఒకరికి ఉన్నారు వాళ్ళను దేవుడిస్తున్నాడు ఇక్కడ ఎందుకంటే దేవునితో నడవాల్సిన సమయం వచ్చేసింది ఇప్పుడు నువ్వు సంస్థతో నడిచే సమయం కాదు ఇది ఇప్పుడు నువ్వు సంఘ శాబ్దతో నడిచే సమయం కాదు ఇది ఇప్పుడు నువ్వు ప్రపంచంతో కలిసి క్రిస్మస్ చేసుకునే సమయం కాదు ఇది వాళ్ళందరూ చేసుకుంటాను నేను చేసుకుంటాను వాళ్ళందరూ పోతారు నువ్వు పోతావు గ్యారంటీ ఇది సమయం ఏంటో తెలుసా నువ్వు దేవునితో నడిచే సమయం వాక్ వాకింగ్ విత్ దేవునితో నడవడం ఇది అందుకే దేవుడు ఏం చేస్తాడో తెలుసా ఈ కాలంలో అయిన బలిష్టుడైన దూతగదిగొచ్చాడు వచ్చాడు నా పదిలో చెప్పినట్టుగా బలిష్టుడైన వేరొక దూతగా అందుగది వచ్చాడు ఆయన తన వధువుతో నడవడానికి మర్చిపోకండి ఇది దేవునితో నడిచే కాలము అందుకే ఈరోజు వధూకి వర్తమానికుడు మరియు మరియు వర్తమానం ఎవరో తెలుసా ప్రభువు అనే యేసుక్రీస్తే